ఏ అర్ధరాత్రో కురిసే వర్షానికి మెరుపులకి దిగ్గున లేచినప్పుడు తాను లేదన్న విషయానికి జ్ఞాపకం తనని తాను వధించుకుంటుందని ఎదురుచూస్తాను. ఒక శిఖర సత్యం, ఒక శిథిల సౌధం, ఒక అపార్థివ దృశ్యం. ఒక అబద్ధం అద్దం మీద పడి నిజమై ప్రతిఫలిస్తున్నట్టు, ఒక పద్యం శోకంలో ఉపతప్తమైపోతున్నట్టు, గతిబద్ధం కాలేక రక్తనాళాలు కుంచించుకుపోతున్నట్టు, కుంభించుకుపోతున్నట్టు అయిపోతూ ఉంటే ఒకే ఒక్క ప్రశ్న, ఎందుకు ఇదంతా ఎందుకు అన్న ఒకే ఒక్క ప్రశ్న. తెలియదు. జీవితం ఎప్పుడూ ఎవరికీ తెలియదు. సత్యం ఏ ఒక్కరికి అందదు. ప్రతి కన్నీటి చుక్కలో, ప్రతి మెరుపు ముక్కలో ప్రపంచం సాక్షాత్కారమవుతున్న ఒక నూత్న ఆవేశం, ఒక సశబ్ద సంగీతం. అది శరీరంలో రక్తపు నదులకి వరదలొచ్చి పొంగుతున్న చైతన్యం కాదు, వైరాగ్యం కాదు, వైయక్తికం కాదు, అది ఏదీ కాదు, అది అదే. స్వప్నం ఒక సమాధి, బ్రతుకు తనకు తాను విరోధి, మనసు నిర్వేదంగా కూలిన చెట్టు కొమ్మ, ఆత్మ అంతర్హితమై సాగే కన్నీటి చెమ్మ.